అందరికీ నమస్కారం. ఏదైతే స్త్రీశక్తి అనేది రిలీజ్ చేసి మరి ఆడవాళ్ళందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దానికి విశేష స్పందన వచ్చింది. సుమారు 2 కోట్ల మంది పైబడి ఈ యొక్క పథకాన్ని ఉపయోగించుకుని అనేక పుణ్యక్షేత్రాలకు వెళ్ళటం కూడా జరుగుతుంది. ఎక్కువగా పుణ్యక్షేత్రాల్లో రద్దీ పెరగటం కారణం కూడా ఈ యొక్క స్త్రీశక్తి పెట్టడం వల్ల. దాన్ని పురస్కరించుకుని ఆడవాళ్ళందరూ మరి చాలా ఆనందంగా ఊళ్ళకి వెళ్ళటం కానీ, వాళ్ళ సొంత ఊళ్ళకి వెళ్ళటం కానీ, అదేవిధంగా మొన్న దసరా సందర్భంగా కూడా పుణ్యక్షేత్రాలన్నీ కిటకిటలాడినాయి అంటే మరి ఆ ఒక్క పథకం స్త్రీశక్తి పథకం వల్లే అని మనం గుర్తించాలి. అదేవిధంగా ఏదైతే ఆటో కార్మికులు నష్టపోతూ ఉన్నారో ఈ స్త్రీశక్తి వల్ల వాళ్ళని వెంటనే ఆదుకోవాలని చెప్పి రాష్ట్ర ఆర్థిక అభివృద్ధి చిన్నాభిన్నం చేసిన గత ప్రభుత్వం చిన్నాభిన్నం చేసినప్పటికీ వాటిని అధిగమించి విజనరీ ఉన్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 అమలు చేయడంతో పాటు ఇటు అభివృద్ధి సంక్షేమం అనేది సంపాళ్ళు తీసుకెళ్తా ఉన్నారు. ఈ ఆటో కార్మికులు నష్టపోయారు, వాళ్ళని ఆదుకోవాలనే ముఖ్య ఉద్దేశంతో సుమారు 450 కోట్లతో మరి ఒక్కొక్క కుటుంబానికి ఒక్కొక్క ఆటో కార్మికుడికి 15,000 రూపాయలు ఇవ్వటం జరిగింది. ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని ప్రతి ఒక్క కార్మికుల చేత, అదేవిధంగా ప్రతి సంఘం లేకపోతే ప్రతి శాఖ అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉన్నారు. స్వేచ్ఛ అనేది చూస్తూ ఉన్నాం, ప్రతి పండగలోనూ స్వేచ్ఛగా వెళ్ళటం. అలాగే గుళ్ళ విషయంలో కూడా ఎక్కడా కూడా విజయవాడలో నిర్వహించిన మొన్న దసరాకి వేడుకల్లో భాగంగా అందరూ ప్రశాంతమైన వాతావరణంలో రావటం చూసాం. మరి ఆటో కార్మికులు కూడా వాళ్ళు నష్టపోతున్నాం అనే భావం వచ్చి మేము నష్టపోతున్నాం అని చెప్పగానే నారా చంద్రబాబు నాయుడు గారు ముందే ఉంచి మరి 15,000 రూపాయలు ప్రతి ఒక్కరికి ఇస్తే ఈ యొక్క మంచి ప్రభుత్వం అని అందరూ చెప్పడంతో దిక్కుతోచని పరిస్థితిలో కొంతమంది పిచ్చి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఏదైతే వైసీపీ విషవృక్షం ఉందో ఆ ఏళ్ళ దగ్గర నుంచి కొమ్మల దగ్గర నుంచి ఆకుల వరకు కూడా విషపూరితం అయిపోయి ఈ యొక్క మంచి ప్రభుత్వం మీద ఏదోలా విషం చల్లాలనే ముఖ్య ఉద్దేశంతో మొన్న యూరియా హడావిడి చేశారు. యూరియా కొరత వస్తుంది కొరత వస్తుంది అనేటప్పటికీ వీళ్ళు ప్రచారం ఫేక్ ప్రచారం చేసేటప్పటికీ ఒక్కొక్కరుగా 2 బస్తాలు ఎకరానికి సరిపోయేది 2 లేక 3 బస్తాలు సరిపోయి ఎందుకన్నా మంచిది కొరత వస్తుందని 6 బస్తాల్లోకి ఎగబట్టం అయ్యి కొద్ది ఒడిదుడుకులు లోనైనప్పటికీ ఈ మంచి ప్రభుత్వం దాన్ని తట్టుకుని ముందుకు తీసుకెళ్లారు. అలాగే లేని ఆర్టీసీ బస్సులు ఏదో ఎక్కడ చిన్న గొడవ అవుతుంటే అది తీసి వీడియోలో 1-2 పెట్టి ఆడవాళ్ళే కొట్టేసుకుంటున్నారు, మగవాళ్ళని కొట్టేస్తున్నారని ఏవో ప్రచారాలు చేయటం. వీళ్ళకి రాష్ట్రం అభివృద్ధి చెందటం ఇష్టం లేదు. అందుకనే కూడా ఏ ఒక్క ఇండస్ట్రీస్ని కూడా ఇక్కడికి రాకుండా ఫేక్ ప్రచారాలు చేసి మేము వస్తే రపరపలాడిస్తాం, ఫ్యాక్షనిజాన్ని పెంచి పోషిస్తామని చెప్పి వాళ్ళు ఒక ప్రచారం చేసి ఎక్కడ పెట్టుబడులు రాకుండా మరి అడ్డుకుంటా ఉన్నారు. దాన్ని ఈ యొక్క ఫేక్ ప్రచారాన్ని ప్రజలు తిప్పికొట్టారు. గతంలో కూడా వాళ్ళు చేసింది శూన్యం. వాళ్ళకి ఏ విధమైన అవగాహన లేకుండా బీసీలు కానీ ఎస్సీలు కానీ నడ్డి విరిచారు. ముఖ్యంగా బీసీ కార్పొరేషన్ లోన్లను కానీ రకరకాల ఏది కూడా ఇంప్లిమెంట్ చేయకుండా మరి ఏదైతే డబ్బులు అందరి జోబుల్లో వాళ్ళ కార్యకర్తలకు 15,000 ఆటో కార్మికులకి పేరు చెప్పి అప్పుడు కూడా ఓ 15,000 వాళ్ళ కార్యకర్తలు అనుకున్న వాళ్ళకి ఇచ్చి తెలుగుదేశం కానీ బీజేపీ కానీ ఉంటే వాళ్ళు తీసేసిన పరిస్థితి. కానీ ఇప్పుడు ఈ మంచి ప్రభుత్వం గ్రీవెన్స్ మీరు గమనించాలి. తల్లికి వందనం ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి ఇవ్వటమే కాకుండా గ్రీవెన్స్ రేస్ చేసుకోమని మేము అవకాశం కూడా ఈ ప్రభుత్వం ఇచ్చింది. గత ప్రభుత్వం అలా గ్రీవెన్స్ ఏమైనా పెట్టిందండి? ఒక కొత్త రేషన్ కార్డు ఇచ్చిందా? కొత్త పెన్షన్ ఇచ్చిందా? ఏమీ చేయలేని గత ప్రభుత్వం 11 సీట్లకు 11 సీట్లకు పరిమితం అయినా మరి ఏ పిచ్చివాగుడు వాగుతూ ఉన్నారు పేర్నాని గారికి. ఆయన ఎంతసేపు వార్తల్లో ఉండాలి, జగన్ మెప్పు పొందాలి, ఏదో ఫేక్ ప్రచారం చేయాలి, జగన్ గారి మెప్పు పొందాలి, తర్వాత ఆయనకి మంత్రివర్గంలో ఏమైనా తీసుకుంటారేమో ఆశ. ఆ ఆశ ఎప్పటికీ నెరవేరదు. మీరు ఎప్పుడూ అధికారంలోకి రారు. ఆ 11 సీట్లు కూడా ఒక్క సీట్ అయ్యే ప్రమాదం ఉంది. మీరు చేసే ఫేక్ ప్రచారాల్ని, మీరు చేసే ఏదైతే రపరప నరికేస్తామని చెప్పి ఫ్యాక్షనిజాన్ని పెంచి పోషిస్తామని చెప్పి మిగతా స్టేట్లకి మీ ఏదైతే మెసేజ్ పంపాలనుకున్నారో, ఏ పెట్టుబడులు రాకుండా చేద్దాం అనుకున్నారో జనం గమనిస్తూ ఉన్నారు. మిమ్మల్ని నమ్మే పరిస్థితుల్లో లేరు. ఆటో కార్మికులందరూ సుఖంగా చాలా హ్యాపీగా మరి 15,000 రూపాయలు తీసుకోవడం జరిగింది. అందులో ఎక్కడ ఏ చిన్న ఒడిదుడుకు లేకుండా ఇటు స్త్రీలకి స్త్రీ శక్తి ఇవ్వడంతో పాటు ఉచిత బస్సు ప్రయాణం, ఇటు ఆటో కార్మికులు కూడా సమన్యాయం చేస్తూ 15,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. Thank you.